హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వచ్చేసి అన్ని కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అన్ని న్యూ ట్రెండింగ్లోనే మంచి గుడ్ క్వాలిటీతో ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా తీసుకోవచ్చండి. సూపర్తో వచ్చేసి కట్ వర్క్ అండి బ్లౌజెస్ అన్నీ కూడా. ఒకటేమో కట్ వర్క్, అన్ని మూడు కట్ వర్క్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు కట్ వర్క్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా బ్లౌజెస్ కానీ శారీస్ కానీ ఏవైనా కానీ. ఇవి వచ్చేసి మగ్గం వర్క్ కాదండి, కంప్యూటర్ వర్క్ అనమాట. సూపర్తో ఉంది, నాకైతే చాలా చాలా బాగా నచ్చేసాయి. ఇది వచ్చేసి పాచి కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ పైన వచ్చిందండి. చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. సూపర్తో ఉంది. వర్క్ అంతా కూడా నీట్గా ఫినిషింగ్గా ఉంది. ఈ కట్ వర్క్ అనేది కూడా నీట్గా వచ్చిందండి, ఎక్కడ ఏం పోయేదంటే అట్లేం లేదు. మనకి హిప్ బెల్ట్తో సహా ఇచ్చారు చూడండి. కింద వచ్చేసి హిప్ బెల్ట్ ఇచ్చారు చూడండి, ఇలా హిప్ బెల్ట్తో ఇచ్చారు. మనం దీన్ని హిప్ బెల్ట్గా అయినా ఉపయోగించుకోవచ్చు, సూపర్తో ఉంటుంది. మనం సేమ్ అదే పెట్టుకున్నామంటే బాగుంటుంది. ఇలా శారీ కట్టుకున్నప్పుడు హిప్ బెల్ట్ పెట్టుకోవచ్చు. హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చాయి చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చింది చూడండి, కనిపిస్తుందా? హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. త్రీ లేయర్స్గా వస్తుంది. సూపర్తో ఉందండి శారీ. బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు పర్పుల్ వచ్చింది, ఇందులో ఎల్లో వచ్చింది, లైట్ పింక్ వచ్చింది. ఎలా వచ్చింది చూడండి. మీకు డిజైన్ తొందర డిజైన్ అనేది ఇలా వచ్చింది చూడండి. నీట్గా ఉంది, ఫినిషింగ్ అంతా నీట్గా ఉంది, ఎక్కడ ఏం పోయేదంటే ఏం లేదు. చాలా చాలా బాగుంది. మనకి ఫుల్ హ్యాండ్సే వస్తాయి అన్నమాట ఇవి. లెంత్ కూడా చాలా బాగా పెద్దగానే ఇచ్చారు, ఎవరికైనా సెట్ అవుతుంది. ఈ పీస్ వచ్చేసి వన్ మీటర్ ఉందండి చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా నీట్గా ఇచ్చారనమాట. చాలా బాగుందండి. మీకు ఇందులో కలర్స్ అయితే ఓన్లీ త్రీ కలర్స్ ఏమో ఉన్నాయి. పర్పుల్ ఉంది, బ్లాక్ ఉంది, ఈ కలర్ ఉందండి. నేనైతే ఈ కలర్ లేదు, పాచి కలర్ అండి. ఇదైతే బ్లాక్ కాదు చూడండి, ఇట్లా కనిపిస్తుంది కదా, ఆ కలర్ సేమ్ ఇది అదే ఎగ్జాక్ట్ కలర్ అండి. సూపర్తో ఉందండి. బ్యాక్ నెక్ ఏమి ఇవ్వలేదండి, ఉందండి. చాలా చాలా బాగుంది. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా తీసుకోవచ్చండి. ఒకవేళ ప్రజెంట్ అవుట్ ఆఫ్ స్టాక్లో అయిపోయినా నేనేం చేయలేను, నేను పెట్టిన వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయి అనమాట. కానీ సూపర్తో ఉన్నాయండి బ్లౌజెస్ అయితే, చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా అంత మరీ ఎక్కువేం కాదు, రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. మనం ఇదే వర్క్ మనం బయట వేయించుకోవాలనుకుంటే టూ థౌజండ్ పైన అడుగుతారండి. నేను ఆల్రెడీ వేయించుకున్నాను కాబట్టి చెప్తూ ఉన్నాను. అందుకని నేను ఈ మధ్య ఎక్కువ అన్నీ ఇందులోనే తీసేసుకుంటున్నాను. క్లాత్ బాగుంటుంది, అలాగే వర్క్ కూడా బాగుంటుంది, ఫినిషింగ్ అంతా నీట్గా ఉంటుంది. మీకు ఏది నచ్చినా కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ చూడండి, ఫ్రంట్ నెక్ అండి చూడండి, చాలా చాలా బాగుందండి.
మిస్ అవ్వద్దండి, కావాలంటే తీసుకోండి. లాస్ట్లో ఒక లైక్ ఇచ్చేది మటుకు మర్చిపోవద్దండి. లైక్స్ అయితే అస్సలు రావట్లేదండి, వ్యూస్ కూడా రావట్లేదు. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అండి. ఇది కూడా కట్ వర్కే చూడండి. ఇది వచ్చేసి బ్లాక్ అనమాట. ఇదంతా పర్పుల్ వచ్చింది, లైట్ పర్పుల్, గ్రీన్ వచ్చింది, రెడ్ వచ్చింది, ఎల్లో వచ్చిందండి. గోల్డ్ కలర్, మెంతి కలర్ వస్తుంది, ఆ కలర్ వచ్చింది చూడండి. చాలా చాలా బాగుంది వర్క్ ఫినిషింగ్ అంతా కూడా. హ్యాండ్స్ కూడా బాగా ఫుల్గా ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా ఇచ్చారు చూడండి. సూపర్తో ఉంది కదా, చాలా బాగుంది. క్లాత్ అయితే ఆఫర్ట్ క్లాత్ అండి. వీటికి అన్నిటికీ ఉపయోగించేటంతా ఆఫ్ ఆఫర్ట్ క్లాత్ అనమాట. బాగుంటాయి మనకు కట్టుకున్నా కూడా, మనం బ్లౌజ్ వేసుకున్నా కూడా సూపర్తో ఉంటాయి. ఎక్కడ తీసుకున్నామని కూడా అడుగుతారు అనమాట. క్లాత్ అంతా కూడా సూపర్తో ఉంటుంది. వీటికి వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఇలా ఇచ్చారు చూడండి. హ్యాండ్స్కి అంతా ఫుల్గా ఉంటుందండి వర్క్ వచ్చేసి. ఇదైతే కట్ వర్క్ ఏమి ఇవ్వలేదు, కింద వచ్చేసి పైన మాత్రమే కట్ వర్క్, నెక్ మాత్రమే లైట్గా కట్ వర్క్ ఇచ్చారు. ఇదంతా ఇలా ఉంటుంది చూడండి. హ్యాండ్స్ వచ్చేసి టూ హ్యాండ్స్ ఇలా వచ్చాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా క్యాన్వా వేస్తారండి. క్యాన్వా వేసి ఇలా పెడతారనమాట. నెక్ అంతా ఇలా, మరి సైడ్కి బుట్టీస్ అట్లా ఏం లేవండి. ఇప్పుడు ఈ డిజైన్స్ అన్నీ కూడా బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అండి. ఉందండి. ఇదైతే పాట్ నెక్ వచ్చింది అనమాట. ఇది హెవీగా ఉంది ఇంకా. ఇది కూడా కాస్ట్ ఏం మరి అంత తక్కువ ఏం కాదు, సూపర్తో ఉంది. ఇందులో ఏది నచ్చినా తీసుకోండి, చాలా చాలా బాగున్నాయండి. నేను ఇది వచ్చేసి ఇలా వచ్చింది చూడండి. నెక్ వచ్చేసి అంత పికాక్ వచ్చి silver colour and green colour, gold colour మాత్రమే ఇచ్చారు. త్రీ కలర్స్ మాత్రమే ఇచ్చారు. కానీ ఇదైతే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్ కూడా బాగా డీప్గానే ఇచ్చారండి. ఎవరికైనా సెట్ అవుతుంది. మనకు అంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి సెట్ అవుతుందో లేదో అనుకుంటారేమో, బాగా సెట్ అవుతుందండి. హ్యాండ్స్ కూడా బాగా ఇచ్చారు చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఇచ్చారు చూడండి. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను, ఇలా ఉంది. సూపర్తో ఉందండి. మనం హ్యాండ్స్ సేమ్ అంత ఇట్లే పెట్టి కుట్టుకున్నామంటే సూపర్తో ఉంటుంది. సమ్మర్ కొంచెం తగ్గిన తర్వాత నేను ఈ కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెడతానండి. అడిగారు కానీ వేడి ఎక్కువగా ఉందని నేను కుట్టలేకపోతున్నాను, ఏమనుకోవద్దండి. కంపల్సరీగా వీడియోస్ అయితే పెడతానండి చేసి. ఇప్పుడు కొంచెం సమ్మర్ ఎక్కువగా ఉంది, వేడి ఎక్కువగా ఉంది, నాకు ముందే వేడి ఎక్కువ, అందుకని నేను కుట్టట్లేదండి, అసలు బ్లౌజెసే కుట్టలేదు. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. చూడండి ఫ్రంట్ నెక్ మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. అంత మిషన్ వర్క్ అండి, కంప్యూటర్ వర్క్. ఇప్పుడు బాగా కంప్యూటర్ వర్క్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా. ఇవైతే మనము వేసుకున్నా కూడా కుచ్చుకోవడం కానీ, ఇట్లా ఎంట్రుకలు కుచ్చుకోవడం కానీ, వెనక బ్యాక్ సైడ్ కుచ్చుకోవడం కానీ, శారీస్కి ఏమైనా ఇబ్బంది అవడం కానీ అట్లా ఏం జరగదండి. అదే మనం మగ్గం వర్క్ వేసుకున్నాం అనుకో, హ్యార్స్ మనకి హెయిర్స్కి తగులుతుంది, ఎక్కడన్నా గాలి తగిలినా తగులుతుంది, ఇట్లా చీర ఏదైనా పోగులు పోయేది ఉన్నా కూడా అంతా ఊడిపోతాయి. నేనైతే ఇవే ప్రిఫర్ చేస్తానండి, చాలా బాగుంటాయి. అసలు వేసుకున్నా కూడా వేసుకున్నట్లే ఉండదు, కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట మనకి.
బ్యాక్ సైడ్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి, సూపర్తో ఉంది. ఇది అయితే క్యాన్వా వేసి ఏం కుట్టలేదు, అయినా నీట్గా వచ్చిందండి. ఎక్కడ కానీ కుచ్చు కుచ్చు రావడం కానీ అట్లయితే ఏం లేదనమాట. సూపర్తో ఉంది చూడండి. బ్యాక్ సైడ్ ఇది నెక్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందండి. ఈ మనం లైనింగ్ వేసి కుట్టుకుంటాం కాబట్టి ఏం కాదండి, మనం క్యాన్వా ఏం వేసి కుట్టాల్సిన అవసరం లేదు. వీలై వీలైతే మనం క్యాన్వా అయినా వేసుకోవచ్చు అండి. నెక్ బాగా రౌండ్ తిరగాలి అనుకుంటే క్యాన్వా వేసుకొని పెట్టుకున్నామంటే నీట్గా వస్తుంది. మీకు నచ్చితే తీసుకోండి, కంపల్సరీగా తీసుకోండి. చాలా చాలా బాగుంది. Seller name S S B embroidery seller name అండి. సూపర్తో ఉన్నాయి. వీళ్ళ దగ్గర కూడా నేను చాలా బ్లౌజెస్ తీసుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ అయితే కుట్టుకోలేదు, కంపల్సరీగా కుడతాను. జూన్ నుంచి అయితే కుడతాను చూడండి. చాలా చాలా బాగుంటాయి, మనం వేసుకున్న కూడా మంచి పార్టీ వేర్ లుక్ వస్తాయి. మరి నా వీడియో నచ్చింది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను అండి. ఓకే మరి బాయ్.